హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీ యొక్క మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి మతిమరుపు అనే వ్యాధిని తొలగించి జ్ఞాపక శక్తిని పెంచే ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. దీనికి గాను మీకు కావాల్సినటువంటి పదార్థాలు బాదాం మరియు సోపు, దీంతో పాటుగా మిశ్రి అంటే దీన్నే కలకండ అని, తర్వాత నవ్వోతు అని, పడిక బెల్లం అని, కడి చక్కెర అని పిలుస్తూ ఉంటారు. వీటితో పాటు ఒక గ్లాసు పాలను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు పాలను పోసి అందులో ఒక 1 టీ స్పూన్ వరకు సోపును కాస్తంత కచ్చపక్కగా దంచి వేసి అందులో ఒక 1 టీ స్పూన్ వరకు కడి చక్కెరను కూడా కాస్త కచ్చపక్కగా దంచి వేసి అందులో ఒక 4 బాదం పలుకులను తీసుకొని వాటిని కూడా కాస్త కచ్చపక్కగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ సోపు మరియు ఈ కడి చక్కెర పాలు మరిగిన తర్వాత దించి ఒక గ్లాసులో వడపోసుకొని అందులో ఈ ఆల్రెడీ 4 బాదం పలుకులు ఏవైతే దంచిపెట్టి ఉంచుకున్నారో వాటిని అందులో వేసి, అంటే ఆ యొక్క చూర్ణాన్ని అందులో వేసి ఆ యొక్క పాలను రోజులో ఒకసారి కానీ 2 సార్లు కానీ త్రాగుతూ ఉన్నారంటే మెమొరీ పవర్ అనేది అద్భుతంగా పెరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.